హాయ్ అండి, నేను మీ Pavani. Welcome back to Pavani cooking and vlogs. ఈరోజు flax seeds gel అండి, avisi ginjalu gel. ఇది మన హెయిర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది అండ్ హెయిర్ ఫాల్ తగ్గుతుంది. హెయిర్కే కాకుండా ఫేస్ కూడా చాలా గ్లో ఉంటుంది. ఫేస్ పై ఉన్న నల్ల మచ్చలు కూడా ఈజీగా తగ్గుతాయి అన్నమాట. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ఇక్కడ నేను పావు కప్పు avisi ginjalu తీసుకున్నాను. అంటే రెండు కప్పుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీన్ని మనం లో టు మీడియం ఫ్లేమ్ మీద మరిగించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ పెట్టకూడదు. అలా కలుపుతూ కుక్ చేసుకుంటే మనకి తొందరగా Gel అనేది ఫామ్ అవుతుంది. ఈ avisi గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. దీనివల్ల హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. అలానే డాండ్రఫ్ అనేది తగ్గిపోతుంది. నెక్స్ట్ హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా కంట్రోల్ అయిపోతుంది. హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది అండ్ షైనింగ్గా కూడా ఉంటుంది. ఇది హెయిర్కే కాకుండా ఫేస్ పైన ఉండే నల్ల మచ్చలు తగ్గుతాయి. అలానే ఫేస్ అనేది గ్లో ఉంటుంది. ఎందుకంటే ఇందులో విటమిన్ ఈ పుష్కలంగా ఉంటుంది. సో అందుకని ఫేస్ కూడా ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలానే ప్రీ మెచ్యూర్ గ్రెయిన్ అంటే చిన్న వయసులో వచ్చే తెల్ల జుట్టు సమస్య నుంచి కూడా బయటపడవచ్చు అనమాట. చూసారా, ఇలా కలుపుతూ ఉంటే మనకి ఇలా నురగలా వస్తుంది కదా. ఇలా వస్తే మనకి ఆల్మోస్ట్ Gel అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా మనకి తీగ పాకం వచ్చేటట్టు ఉంటే మనకి Gel రెడీ అయినట్టు. అప్పుడు ఆఫ్ చేసేసుకోవాలి. మరీ ఓవర్గా కుక్ చేసామంటే ఇది మనకి స్టెయిన్ చేయడానికి చాలా కష్టమైపోతుంది, ఎందుకంటే గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకని చెక్ చేసుకుంటూ దీన్ని మనం ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ మనకి ప్రిపేర్ అయినట్టే. చూసారా, ఇలా మనకి తీగలా వస్తుంది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే దీన్ని వడగట్టుకోవాలండి. ఇలా స్టెయినర్లో కానీ లేదా క్లాత్లో కానీ కర్చీఫ్లో ఎందులోనైనా వేసేసి మనం స్టెయిన్ చేసేసుకోవచ్చు. ఈ స్టేజ్లో ఆఫ్ చేస్తే చూడండి, Gel అనేది ఈజీగా మనకి కింద పడిపోతుంది. అదే మనకి చల్లారితే మాత్రం Gel తీయడం చాలా కష్టమైపోతుంది అనమాట. ఇది ఒక్కటి చూసుకుంటే మనకి సరిపోతుంది. చూడండి, కంప్లీట్గా ఇది మనకి చల్లార చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే మనం ఇది స్టోర్ చేసేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకుంటే మనకి వన్ మంత్ పాటు ఉంటుందన్నమాట. చూడండి, కొంచెం చల్లారినాక మనకి చాలా చిక్కగా అయిపోయింది కదా. సో దీన్ని ఇప్పుడు మనం హెయిర్ లెంత్ని బట్టి మన హెయిర్కి ఎంత సరిపోతుందో అంత తీసేసుకోవాలన్నమాట. నా హెయిర్ లెంత్ని బట్టి ఒక three or four tablespoons అయితే సరిపోతుంది. దీన్ని వేరొక కప్లో తీసుకొని ఇందులో కోకోనట్ కలుపుకోవాలండి. ఆయిల్ అనేది one tablespoon coconut oil కలుపుకుంటే మనకి సరిపోతుంది. హెయిర్ అనేది డ్రైనెస్ తగ్గిస్తుంది అనమాట కోకోనట్ ఆయిల్ కలపడం వల్ల.
దీన్ని కలిపి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత హెయిర్ స్కాల్ప్ నుంచి రూట్స్ వరకు మొత్తం అప్లై చేసుకోవాలి. బాగా మసాజ్ చేస్తున్నట్టు అప్లై చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ అలానే వదిలి తలస్నానం చేసుకుంటే కానీ మన హెయిర్ అనేది చాలా గ్రోత్ ఉంటుంది. అలానే హెయిర్ ఫాల్ అనేది బాగా తగ్గుతుంది. హెయిర్ అనేది మంచి షైనింగ్గా కనిపిస్తుందండి. అలానే ఫేస్ కనుకోండి, వన్ టేబుల్ స్పూన్ ఒక Gel తీసేసుకొని ఇందులో తేనె మిక్స్ చేసేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ హనీ అయితే సరిపోతుంది. దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చేసేసుకొని ఫేస్కి అప్లై చేసేసుకొని మసాజ్ చేసేసి ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేయాలి. తర్వాత ఫేస్ వాష్ చేసేసుకుంటే మనకి ఫేస్ అనేది చాలా గ్లోయింగ్గా కనిపిస్తుంది. అలానే ఫేస్ పై ఉండే మచ్చలు అనేవి మనకి ఈజీగా తగ్గుతాయి అన్నమాట. సో బాగా అంటే బాగా యూజ్ అవుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ అవుతుంది. నేనైతే ట్రై చేస్తున్నాను కాబట్టి మీకైతే నేను చెప్తున్నాను. సో ఈ Gel అనేది చూసారు కదా, ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని మనం ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టేసి మనం ఫ్రీజర్లో అయితే స్టోర్ చేసేసుకుంటే మనం డైలీ ఫేస్కి అప్లై చేసేసుకోవచ్చు. అలానే హెయిర్కి కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే కుంకుడుకాయలను ప్రిఫర్ చేస్తున్నాను. హెయిర్కి కుంకుడుకాయలు పెట్టుకుంటే హెయిర్ అనేది మనకి చాలా షైనింగ్గా ఉంటుంది. అలానే జుట్టు రాలడం కూడా మనకి తగ్గిపోతుంది అనమాట. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందంటే ప్లీజ్ ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.